7 రోజులు. కేవలం 7 రోజులు ప్రయత్నించండి. మీ జీవితంలో ఆనందం తిరిగి వస్తుంది. మీరే తేడాను చూడటం ప్రారంభిస్తారు. కానీ పూర్తి 3 నెలల కోర్సు వాడాలి. ఈడీ, పిఈ, బలహీనత, శీఘ్రస్ఖలనం, తక్కువ వీర్యం నాణ్యత లేదా పరిమాణం, అలాగే తక్కువ టెస్టోస్టెరాన్, ఇవన్నీ మీ సమయం, బలం, స్టామినా, శక్తి స్థాయిలను ప్రభావితం చేస్తాయి. 2 నిమిషాల్లో ప్రతిదీ పూర్తి చేయడం బలహీనతకు సంకేతం. నేను కాలేజీ ప్రొఫెసర్ని. జీవితం చాలా బిజీ అయిపోయింది. ఎంతలా అంటే నా భార్యను, నా ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోలేనంతగా. నేను టీవీలో లివ్ ముస్టాంగ్ వాణిజ్య ప్రకటన చూశాను. ఆఫ్రికన్ మొలాండో మూలిక గురించి విన్నాను. నేను ప్రయత్నించాల్సింది ఇదేనేమోనని భావించాను. నేను ఫోన్ చేశాను. వారు నా సమస్యను అర్థం చేసుకొని సరైన ప్యాక్ను సూచించారు.
ఒత్తిడి, అలసట అతని ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాయి. అతను లివ్ ముస్టాంగ్ను ప్రారంభించిన తర్వాత పరిస్థితులు నెమ్మదిగా మారాయి.
కేవలం 7 రోజుల్లోనే దాని ప్రభావాన్ని అనుభవించాను. శక్తి, మానసిక స్థితి, ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చాయి.
ఎంత బిజీగా ఉన్నా అతని పర్ఫార్మెన్స్ మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంది.
30 నుండి 40 తర్వాత శక్తి అండ్ స్టామినా కోసం ఖచ్చితంగా లివ్ ముస్టాంగ్ని ప్రయత్నించండి. ఆఫ్రికన్ ములాండో వంటి అరుదైన మూలికలు నిజంగా పనిచేస్తాయి. లివ్ ముస్టాంగ్ మాకు సరిపడా సంతోషకరమైన జీవితాన్ని అందించింది మరియు అంతేకాదు, అది మీకు కూడా కావచ్చు.